హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saboori fashion. మన సబూరి ఫ్యాషన్లో ఈరోజు వచ్చేసి నేను లేటెస్ట్గా కోట్ కుర్తీస్తో అయితే వచ్చేసానండి. గతంలో చూపించినవి నేను లాంగ్లో చూపించాను. సో ఇప్పుడు వచ్చేసి నేను షార్ట్ కుర్తీలలో pure cotton basic and work బేసిక్లో అయితే కోట్ కుర్తీస్ అయితే చూపిస్తున్నాను. చాలా ట్రెండీగా ఉందండి, లేటెస్ట్ కలెక్షన్. మాకైతే చాలా అంటే చాలా బల్క్లో ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవి లేటెస్ట్ కలెక్షన్ అండి, ప్రీమియం కలెక్షన్ నేను చూపించేటి నేను. ఇది వచ్చేసి ఖాదీ కాటన్లో అండి, మనకి ఖాదీ కాటన్. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రింటెడ్ అండి, అంటే దాని మీదనే వచ్చేసింది, అంటే మన క్లాత్ మీదనే వచ్చేసింది చూడొచ్చు మనకి ప్యూర్ ఖాదీ కాటన్లో. అండ్ ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్లోనండి చూడొచ్చు, కాటన్ బేసిక్లో డిజిటల్ ప్రింట్ ఇది వచ్చేసి. అండ్ ఇంకో చూసినట్టయితే మనకి ఇది వచ్చేసి కలంకారీ టైప్ ఆఫ్లో మనకి పిక్చర్స్ అనేది వచ్చేసాయి. ఇది వచ్చేసి లాంగ్లో చూడొచ్చు, ఇలా మనకి లాంగ్ టైప్లో ఉంటాయి. అండ్ బోట్ నెక్ అనేది వచ్చేసిందండి దీనికి, చాలా సింపుల్ అండ్ సూపర్ ఉంటుంది, ప్యూర్ కాటన్ బేసిక్లోనండి. సో ఇది వచ్చేసి మనకి leheriya type of and trees అయితే వచ్చాయండి. కంప్లీట్లీ ఇది వచ్చేసి డిజిటల్ లుక్లోనండి చూడొచ్చు. మనకి లెంత్ వైజ్ చూసినట్టయితే, సైజెస్ వైజ్ చూసినట్టయితే M to XXL sizes అనేది అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇందులో వచ్చేసి సెట్కి 4 పీసెస్ అనేది వస్తుందండి, కాంబో ప్యాక్. అన్ని సైజెస్ అందులో మెన్షన్ అయి ఉంటాయి, M, L, XL, XXL. So ఇది వచ్చేసి షార్ట్లోనండి, ప్యూర్ కాటన్ బేసిక్లో డిజిటల్ ఫ్లవర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. అండ్ ఇందులో చూసినట్టయితే మనకి boat neck and collar neck and round neck, ఇలా మనకి వీ నెక్ టైప్ ఆఫ్లో చాలా అంటే చాలా మోర్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. జస్ట్ నేను షాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి జస్ట్ షాంపిల్ సెక్షన్ మాత్రమేనండి. పూర్తిగా గోడౌన్ నుంచి మనకి ప్యాకింగ్ అనేది అవుతుంది. అండ్ మన దగ్గర మినిమం బడ్జెట్ అయితే వచ్చేసి 10,000 to 15,000 అండి. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ 30% పేమెంట్ చేయాలి, 70% క్యాష్ ఆన్ డెలివరీలో మీరు తీసుకోవచ్చు. సో ఇంకో కలెక్షన్ చూసినట్టయితే ఇదైతే కంప్లీట్లీ మనకి డిజిటల్లో చూడొచ్చు, ఫ్లవర్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి సింపుల్ అండ్ సూపర్లోనండి చూడొచ్చు, పూర్తి జార్జెట్ ఫ్యాబ్రిక్లో. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లోనండి, లాంగ్ లెంత్లో. ఇవైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి కలెక్షన్, ఇప్పుడు చాలా అంటే చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఇది వచ్చేసి షార్ట్లోనండి. అండ్ ఇది వచ్చేసి షార్ట్లోనే డిజిటల్లోనండి చూడొచ్చు. మనకి కాలర్ బేసిక్లో డిజిటల్ ఫ్యాబ్రిక్లో కలంకారీ ప్రింట్ అయితే వచ్చేసిందండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడొచ్చు. అండ్ ఇంకా కలెక్షన్ చూసినట్టయితే మనకి సింపుల్ అండ్ సూపర్గా ఉండాలి అనుకుంటే ఇలా అండి, డిజిటల్ కాంబినేషన్లో మనకి కంప్లీట్లీ డిజిటల్ ప్యూర్ కాటన్ బేసిక్లో అయితే రెడీ చేపించామండి ఇదైతే. అండ్ సింపుల్ లుకింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో స్కూల్ కాలేజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి వాళ్ళ కోసమని సింపుల్ కలెక్షన్లో అండి ఇది. అండ్ ఇది చూసినట్టయితే లేరియా ప్యాటర్న్లో మనకి. అండ్ ఇది చూసినట్టయితే మనకి లేరియా టైప్ ఆఫ్లోనే డిజిటల్ కలర్ కాంబినేషన్లో. అండ్ ఈ కలర్ చూసినట్టయితే డిజిటల్ కలర్ కాంబినేషన్లోనండి చూడొచ్చు. అండ్ ఇందులో వచ్చేసి నేను చెప్పాను కదా, ఈచ్ వన్కి 4 పీస్ చార్ట్ అనేది ఉంటుంది. M to XXL ఉంటుంది, సేమ్ కలర్. సైజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి, M, L, XL, XXL. ఇది చూడొచ్చు మనకి పిక్చర్స్ డిజిటల్ లుక్లో అయితే వచ్చేసింది. అండ్ ఇది చూసినట్టయితే ప్లెయిన్ కాన్సెప్ట్లో డిజిటల్ కాంబినేషన్లో వచ్చేసింది.
ఇది కూడా చూడొచ్చు, మనకి కలర్ కాంబినేషన్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కాలర్ నెక్ బేసిక్లో. అండ్ ఇది చూసినట్టయితే బటర్ఫ్లై సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసిందండి. సో ఇలా మీకు చాలా అంటే చాలా మోర్ కలెక్షన్లో అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి జస్ట్ శాంపిల్ సెక్షన్ మాత్రమే. ఇది చూసినట్టయితే మనకి కాలర్ దగ్గర ఎంబ్రాయిడరీ అయితే వచ్చేసిందండి. పూర్తిగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. చాలా హెవీ లుకింగ్ అనేది ఉంటుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇలాంటి కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? వెంటనే కాల్ చేయండి. స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్కి చిన్న మిస్డ్ కాల్ కానీ లేదంటే వాట్సాప్లో హాయ్ అనే మెసేజ్ ఇచ్చారంటే పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ సూరత్కి విజిట్ చేసే వాళ్ళు కూడా స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్లో హాయ్ అనే మెసేజ్ చేయండి. పికప్ అండ్ డ్రాపింగ్ మాదే ఉంటుంది. అండ్ మినిమం ఆర్డర్ వచ్చేసి 10,000 to 15,000 అండి. సిఓడి ఆప్షన్ అయితే ఫెసిలిటీలో ఉంది. 30% పేమెంట్ చేయాలి, 70% హోమ్ డెలివరీలో చేయాలి. సో ఇలాంటి కలెక్షన్ డైలీ డైలీ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మన సబూరి ఫ్యాషన్ నుండి మీ రాజేశ్వరి.